Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు గుంత పొంగనాలు చేసిన మన వీడియోలో ఎలా చేసినా చూడండి. దోశ పిండితోని గుంత పొంగనాలు చేస్తున్నా. దీంట్లో కావాల్సినవి ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు చిన్న కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఇలా కొంచెం జీలకర్ర, ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసిన నేను. ఇది మొత్తం మంచిగా కలుపుకొని దీంట్లో నేను పల్లి ఉన్న పుట్నాల చట్నీ చేసిన, నేను చూపెట్టలేదు, మళ్ళీ ఇంకోసారి చూపెడతా. ఇప్పుడు ముందుగాల స్టవ్ అంటు పెట్టుకొని ఈ గుంత పొంగనాలు అది పెట్టుకోవాలి. దీంట్లో కొంచెము కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఈ గుంతలల్లో. ఇది ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చు, దోశ పిండితో దోశ పిండితో అయితే ఇంకొంచెం మంచిగా వస్తుంది అంతే. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కినాక ఇప్పుడు మనం కొంచెం కొంచెం దీంట్లో వేసుకుందాం. ఇట్లా అన్ని గుంతలలో కొంచెం కొంచెం వేసుకోవాలి. అయితే ఈ మం మంట మీడియం ఫ్లేమ్ పెట్టాలి, లేకుంటే కొంచెం మాడిపోతాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని మనం తిప్పేసుకుందాం. మనం వీటిని
మంచిగా. Oh
వచ్చింది. ఇవి ఇటు సైడ్ కూడా మళ్ళీ ఒకసారి కుక్ అయినాక తీసేసుకుందాం అంతే. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్, కొంచెం కొంచెం నూనె వేసుకొని మళ్ళీ అట్లనే పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకోసారి ఇవి మూత పెట్టుకుందాం. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం. కొన్ని ఏమో మంచిగా వస్తున్నాయి, కొన్ని ఏమో ఇట్లా అతుక్కుంటాయి. ఇవి ఇంకో సైడ్ కూడా మంచిగా ఇట్లా వేగిన తర్వాత ఇంకా మళ్ళీ తీసుకుంటే అయిపోతుంది. సేమ్ అన్నీ ఇక ఇదే ప్రాసెస్లో చేసుకోవాలంతే. ఇంకా తీసుకుందాం మనం.
ఇదిగోండి గుంత పొంగనాలు రెడీ అయినాయి. ఇగో పల్లీ చట్నీ పుట్నాల పుట్నాల పప్పు వేసి చేసిన నేను. ఇక వీడియో నేను మళ్ళీ ఒకసారి చేసి చూపెడతా. ఇప్పుడు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.